Hello, welcome back to my channel. నేను మీ Sharada. నేను ఇవాళ మీకైతే టమాటో pandu mirchi pachadi వేసి చూపిస్తున్నా అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది రైస్లోకి. ఫుల్ వీడియో చూడండి. దీనికోసం అయితే టమాటాలు మీకు నచ్చినన్ని తీసుకోండి. నేనైతే హాఫ్ కేజీ వరకు తీసుకున్నా అండి. తీసేసుకొని ఇలా కడిగి తుడుచుకోవాలి. తర్వాత ఇలా కట్ చేసేసుకోవాలి. ఒక పీస్లో త్రీ దాకా అట్లా కట్ చేసేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి. మనము మార్కెట్ నుంచి తెచ్చుకున్న తర్వాత వెంటనే వేసుకుంటే టమాటాలు కొంచెం సాఫ్ట్గా ఉండి త్వరగా మగ్గిపోతాయండి. ఇందులో నేను పండు కారం అయితే చేసి చూపెట్టట్లేదు, ఆల్రెడీ అది నేను చేసి ఉంది వీడియో. మీకు కావాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా చూడండి. ఇలా టమాటాలు ఉడికించుకోవాలండి. ఇందులో ఏం వేయాల్సిన అవసరం లేదు. మనం పండుకారంలోనే చింతపండు, వెల్లుల్లి రెబ్బలు, ఉప్పు అన్నీ వేసుకుంటాము. జస్ట్ టమాటాలు ఉడికించుకున్న తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. పండు కారం కూడా మన టేస్ట్కి తగ్గట్టు వేసుకోవడం అండి. నేనైతే దీంతో ఒక మూడు స్పూన్ల దాకా వేసేసుకున్నా. కారం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకొక స్పూన్ వేసేసుకోవచ్చండి, అంతే. ఇవి రెండు కలిపి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత పోపు పెట్టేసుకోవాలండి. పోపు కొంచెం ఆయిల్ వేసేసుకొని నేనైతే ఒక మూడు స్పూన్ల దాకా వేసేసుకున్నా ఈ పెద్ద పావుతోటి. తర్వాత ఆవాలు, వెల్లు వెల్లుల్లి ఉన్న జీలకర్ర కొంచెం కచ్చపచ్చగా దంచి వేసేసుకోవాలి. కొంచెం కరివేపాకు, మీకు నచ్చితే పచ్చిశనగపప్పు, మినపప్పు కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. రెండు ఎండుమిర్చి కూడా వేసేసుకొని పోపు మంచిగా ఫ్రై అయిన తర్వాత కంప్లీట్గా చల్లారబెట్టేసుకోవాలండి. ఇది చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టేసుకున్న పండు కారము, టమాటా పేస్ట్ ఉంది కదా, అది ఇందులో వేసేసుకొని అంతా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. పండు కారం అయితే నేను కింద లింక్ ఇస్తాను అండి, చూడండి. అంతే అండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఆల్రెడీ చల్లారిపోయి ఉంటుంది కాబట్టి గాజు సీసాలో వేసేసుకుంటే చాలా రోజులు తినవచ్చు, బాగుంటుంది టేస్ట్ కూడా. ఇది ఆల్రెడీ అయితే నేను చేసి వన్ వీక్ అవుతుందండి. పచ్చడి ఆల్రెడీ అయిపోయింది. నేను అప్ అప్లోడ్ చేయడానికి టైం పట్టింది అన్నట్టు. అందుకే తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.